బట్ అదే
యూమెటిక్ టైప్ కన్వర్ట్ చేయడం కానీ సినిమాని.
న్యూమాటిక్. కానీ మీ టెక్నికల్గా ఈ రోజున
తర్వాత దూరదర్శన్ 8 అని వచ్చింది,
దూరదర్శన్ 8.
DD 8.
అవును సార్.
అది ఫస్ట్ తెలుగు శాటిలైట్ ఛానల్. దాంట్లో 2 hours programming తీసుకున్నాం. ఈ న్యూస్ వాచ్ అని, హలో హైదరాబాద్ అని, పుణ్యక్షేత్రాలని, ఇప్పుడు మీరు చేసే ఛానల్స్లో చేసే ప్రోగ్రామింగ్ అంతా ఆ ప్రోగ్రామింగ్.
మీరు మొదలెట్టి.
2 years Ramachandramurthy వీళ్ళంతా చేసేవాడు.
అవునండి, రామచంద్రమూర్తి. తర్వాత కృష్ణ గారు అదే తెలుగు వీరులేవరా 300 సినిమా, ఇవన్నీ టువర్డ్స్ అంటే క్లోజర్ ఆఫ్ his career, అంటే ఆఖరి వరకు ఆయన యాక్ట్ చేస్తూనే ఉన్నారు. కానీ బట్ ఆ భారీ ఎత్తు చిత్రాలు కానీ, లేకపోతే కృష్ణ గారు ఒక నెంబర్ 1 సినిమా వచ్చిన కృష్ణారెడ్డి గారి డైరెక్షన్లో, లేకపోతే అమ్మ దొంగ, మంచి మంచి సినిమాలు వచ్చినాయి.
నమ్ముదాం.
బట్ ఆ పేస్లో కృష్ణ గారి కెరీర్ని చూసిన మీరు మీకేమనిపిస్తుండేది సార్? అంటే ఈ మనం ఇంకా పెద్ద సినిమాలు చేయగలమా కృష్ణ గారితో, లేకపోతే ఇది నెక్స్ట్ దీన్ని బ్యాట్ని ఎవరు క్యారీ చేస్తారు అని అన్నప్పుడు మీకేమనిపిస్తుంది సార్?
ఏముంది ఆయనకే, వాడు వరుసలో వచ్చారు కదా, రమేష్ బాబు, Mahesh Babu వీళ్ళు వచ్చారు.
Mahesh Babu.
ఆయన అంటే ఏజ్ కూడా ఉంటుంది కదా, ఒక ఏజ్ వచ్చినాక ఇప్పుడు మా సింహాసనం, మా ముగ్గురు కొడుకులు, కొడుకు దిద్దిన కాపురం, ఈనాడు అని, మా ప్రజారాజ్యం అని చాలా సక్సెస్లు ఉన్నాయి తర్వాత కూడా.
కొడుకు దిద్దిన కాపురం. అవును,
అవన్నీ అయిన తర్వాత హిందీకి ఎక్కువ కాన్సన్ట్రేషన్ హిందీలో చేసాం. హిందీ ఒక 30 పిక్చర్స్ చేశాను హిందీ.
30 సినిమాలు చేశారు సార్.
అన్నీ ఇవి చాలా జూబ్లీస్ ఉన్నాయి వాటిల్లో.
అవును,
ఇప్పటికీ బాంబేలో పద్మాలయకే పేరుంది సౌత్ కంపెనీల్లో
ఇంకో పేరు తెలియదండి వాళ్ళకి రియల్లీ.
ఇప్పటికీ. ఇప్పుడు
హోటల్స్లో కూడా పద్మాలయ పేరు చెప్తే ఇమ్మీడియట్గా రూమ్ ఇచ్చేవారండి సార్.
అట్లా అది డిఫరెంట్ షేడ్. తర్వాత మేము టెలివిజన్ వచ్చాము. టెలివిజన్ సాఫ్ట్వేర్ చాలా చేసాం, గ్రాఫిక్స్ చేసాం, విజువల్ ఎఫెక్ట్స్. ఇది హాలీవుడ్ సినిమాలకి వర్క్ ఇక్కడ చేసాము హైదరాబాద్లో, లార్డ్ ఆఫ్ the rings ఇట్లాంటి వాటి అన్నిటికీ.
ఓ, లార్డ్ ఆఫ్ the rings అవన్నీ మీరు చేసినారు సార్? ఓకే.
అంటే అసలు ఈ మీరు చెప్పిన వాటిలో తెలుగు సినిమాలు పండంటి కాపురం, అల్లూరి సీతారామరాజు, పాడి పంటలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఈ స్ప్రెడ్ ఉంది చూసారా?
అవును.
ఈ టెక్నికల్ స్ప్రెడ్ తర్వాత న్యూ ఏజ్లోకి వస్తున్నప్పుడు ఇన్ని ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేయడం, వీటిల్లోకి పద్మాలయ వెళ్ళడం అన్నది కంటిన్యూ అయింది అవ్వలేదు కదండి, ఎక్కడో మధ్యలో బ్రేక్ వచ్చింది.
కంటిన్యూ అవ్వలేదు. కంటిన్యూ నేను 10-15 ఇయర్స్గా యాక్టివ్ లేను.
ఎందుకు లేరు సార్? స్ట్రైట్ క్వశ్చన్.
ఎందుకంటే కృష్ణ గారు యాక్టింగ్ తగ్గించారు.
సో మరి తక్కిమ హీరోలతో ఇప్పుడు ఈ రోజున ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే అల్లు అరవింద్ గారు వాళ్ళు, వాళ్ళ బ్యానరు గీతార్ట్స్, వాళ్ళకు హీరో ఉన్న తక్కువ హీరోలతో సినిమాలు చేస్తూ వచ్చారు.
బ్రదర్స్.
అండ్ అందరూ దాదాపుగా.
అవును.
కానీ మీరు ఎందుకు ఆ పాయింట్, ఆ బ్లాక్ని ఎందుకు సార్ వదిలేశారు? పద్మాలయ తలుచుకుంటే ఏ హీరోతోనైనా సినిమా చేయొచ్చు. అంటే పద్మాలయ ఒక్క కృష్ణ గారికి మాత్రమే,
దానికోసమే పెట్టింది సంస్థ,
కృష్ణ గారి కోసం,
కృష్ణ గారి కెరియర్ కోసం.
బట్ దాన్ని బిజినెస్ పరంగా చూడలేదు మీరు.
దాన్ని చూడలేదు. హిందీ బిజినెస్ పరంగా చేసాము, లేకపోతే టెలిఫిలిమ్స్ ఇవన్నీ చేసాము. అడ్వాన్స్మెంట్ టెక్నాలజీ వాటికి ఏంటంటే చాలా కాన్సన్ట్రేషన్ కావాలి. ఈ మ్యానిపులేషన్స్ వీటన్నిటికీ ఆర్టిస్టులు టెంపర్మెంట్ కూడా మారిపోయింది. మారిపోయిందంటే ఆర్టిస్ట్, డైరెక్టర్, ప్రొడ్యూసర్కి వాల్యూ లేకుండా పోయింది. ఇవాళ ప్రొడ్యూసరు ఫిలిం ప్రొడక్షన్లో ఇన్వాల్వ్ అయ్యే ప్రొడ్యూసర్లు చాలా తక్కువ.
అవునండి,
ఏదో ఒక కాంబినేషన్, ఒక డైరెక్టర్, ఒక హీరో, వాళ్ళకి కావాల్సిన డబ్బు ఇవ్వటం.
కాంబినేషన్ సెట్ చేయడం అంతే, దానికి కావాల్సిన క్యాష్ డౌన్.
దాంట్లో ప్లెజర్ లేదు. Film making pleasure, film making pleasure, passion ఉండాలి. ప్యాషన్ అంటే ప్యాషన్ ఉండాలి.
బిజినెస్తో పాటు ప్యాషన్ ఉండాలి.
మనం స్టోరీ సెలెక్షన్ కానీ లేకపోతే ఎగ్జిక్యూషన్ కానీ, మనం ఎక్కడ తీస్తున్నాం, ఏం సెటిల్ వేస్తున్నాం, కాంబినేషన్ ఏంటి, ఆర్టిస్టులు ఎవడు, టెక్నీషియన్స్ ఎవడు, ఇవన్నీ ప్రొడ్యూసర్లకు తెలియదు. వాడు
డైరెక్టర్ ఏది చెప్తే అదే, ప్రొడ్యూసర్కి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్.
నేను
సో అదే కారణానికి మీరు అప్పుడు ఇంకొకరితో ఎవరితో ప్లాన్ చేయడానికి కానీ ఇష్టపడలేదు.
సినిమా మేకింగ్ అనేది ఒక ప్యాషన్. ఆ ప్లెజర్ లేకపోతే సినిమా మేకింగ్ ఎందుకు?
కరెక్ట్ కరెక్ట్. పైగా
ఇప్పుడు ఎర్నింగ్ లాస్ అనేది ఏ వ్యాపారంలో అయినా ఉంటుంది.
ఉంటాయండి. అసెట్స్ అండ్ లైబిలిటీస్ అన్ని చోట్ల, మామూలు జనరల్ లైఫ్లోనే ఉంటాయి అసెట్స్ అండ్ లైబిలిటీస్. పైగా అంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ పద్మాలయ అంటే ఇన్ జనరల్గా మీరు అన్నట్టుగా ఆ టైంలో అంటే కృష్ణ గారు ఆల్మోస్ట్ అయింది, ఆ కెరీర్ ఒక స్టాండ్ స్టిల్కి వస్తుంది. మహేష్ బాబు మళ్ళీ హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యి రాజ్కుమారుడు, వైజయంతి మూవీస్, రాఘవేంద్ర గారు, అశ్విని దత్ గారు కాంబినేషన్ ఆ వచ్చే వరకు మధ్యలో ఒక పీరియడ్, సూర్య మహేష్ బాబు ఫస్ట్ పిక్చర్ వచ్చే వరకు ఆ టైంలోని అసలు పద్మాలయ యాక్టివిటీ అన్నది మీరు ఏ విధంగా ప్లాన్ చేద్దాం అనుకున్నారు? చేశారా, చెయ్యలేదా?
నేను కదా టెలివిజన్ షిఫ్ట్ అయ్యాను. టెలివిజన్ గ్రాఫిక్స్ అని అన్నీ ఆ గ్యాప్లో ఆ పీరియడ్.
పీరియడేనా? ఓకే.
మహేష్ బాబు ఎస్టాబ్లిష్ అయిపోయి పెద్ద హీరో అయిపోయినాక ఇక ఆ కంపెనీ రన్ అవుతుంటుంది, అది చేస్తున్నాను, నేను ఇన్వాల్వ్ అవ్వాలి.
ఓకే ఓకే
ఇప్పటికీ హిందీలో సీరియల్స్ అవి చేస్తూనే ఉంటాను.
అవునా? ఓకే, అది రన్ అవుతూనే ఉంది.
అది రన్ అవుతుంది.
హిందీలో. ఓ, ఇది న్యూస్ అండి. అంటే ఇప్పుడు అదే కృష్ణ గారు ఆయన మంచి యాక్టివ్గా ఉన్నప్పుడు బోల్డ్ టెక్నాలజీ తెచ్చారు. ఆయన కెరీర్ ఆగిన తర్వాత కూడా మళ్ళీ ఆయన కారణంగానే కొత్త టెక్నాలజీ వచ్చింది.
అవును.
మొత్తానికి ఏదైనా కృష్ణ గారు అన్నది ఒక ఏదో అవతార పురుషుడిలాగా ఆయనది, ఆయన he has a reason to be born, అవన్నీ ఫుల్ఫిల్ చేశారు ఇండస్ట్రీకి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.